హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈ రోజు అయితే అశు సిల్క్స్లో అయితే ఉన్నానండి. సో అశు సిల్క్స్లో ఈసారి ఏంటంటే వెడ్డింగ్ సీజన్ పర్పస్ కంచి పట్టు మేళ, కంచి చీరల మేళ అయితే స్టార్ట్ చేయబోతున్నారట ఈ నవంబర్ సిక్స్త్ నుంచి, అంటే రేపటి నుంచే.
రేపటి నుంచి నవంబర్ సిక్స్ నుంచి నవంబర్ టెన్త్ దాకా.
సాయి రెడీగా ఉన్నాడు మనకి చెప్పడానికి.
ఉమ్.
సో డీటెయిల్స్ చెప్పు సార్.
మనకి లాస్ట్ టైం కళ్యాణ వైభోగం చీర అయితే సూపర్ డూపర్ హిట్ అయింది మేడం.
అవును.
సో మళ్ళీ మనకి మంచి నెక్స్ట్ సంక్రాంతి, క్రిస్మస్ ఇవన్నీ ఉన్నాయి, న్యూ ఇయర్.
ఆ, అవును.
సో మనకి పండగలు కూడా చీర కావాలి, మ్యారేజెస్ కూడా ఫుల్గా ఉన్నాయి.
కావాలి.
సో దానికోసం కంచి పట్టు మేళా అనేది పెట్టాం మనము.
ఆహా.
ఈ కంచి పట్టు మేళాలో ఏంటంటే pure handloom silk mark saris.
ఉమ్.
బయట మార్కెట్లో ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ ఉంది కదా, మన దగ్గర సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం with silk mark pure handloom light weight
ఉమ్. Seven thousand five hundred. ఆహాహా. Designs చాలానే ఉంటాయి కదా.
different full collection అయితే వచ్చింది మనకి. ఇదిగోండి Seven five challenge చేసి చెప్తున్నాను, బయట మార్కెట్లో ఎక్కడ కూడా ఈ ప్రైస్కి ఈ శారీస్ ఎవ్వరు కూడా ఇవ్వలేరు.
Seven five.
మనం ఇచ్చి ఇందులో సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ ఉంది, ఇదిగోండి అన్ని డిఫరెంట్.
అన్నీ ఇంకా
మళ్ళీ హ్యాండ్లూమే, ఇందులో ఏది కూడా పవర్లో ఉండదు. ప్రతి శారీ కూడా సిల్క్ మార్క్ ఏదైనా కానీ ఇందులో ఏడు వేల ఐదు వందలు మాత్రమే.
సిల్వర్ జరీ, గోల్డ్ జరీ, సెల్ఫ్లు, కాంట్రాస్ట్లు.
కాపర్ అసలు కాంట్రాస్ట్. ఇదిగోండి శారీ, ఇది బయట ఒక షాప్లో వీడియో చూసాం, పదహారు వేల నుంచి ఇరవై వేలు అమ్ముతున్న శారీ మనం సెవెన్ థౌజండ్. కంచిపట్టు మేళా అంటే మేళా కాదు, ఇంకా ఫుల్గా ఇంకా శారీస్ అయితే మనకి
సెవెన్. ఆహాహా. ఇంకా ఏ ఏ ప్రైజుల్లో ఉంటాయి మనకి?
ప్రతి శారీస్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. మనకి స్టార్టింగ్ అయితే ఆరు వేల ఐదు వందల నుంచి pure handloom silk mark saris ఇస్తున్నాం మనం.
ఓకే, విన్నారు కదా.
ఆరు వేల ఐదు వందల నుంచి బ్రైడల్ అయితే ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్, ఫ్యాన్సీ అయితే కొత్త స్టాక్ మీద clearance sale flat sixty percent
ఉమ్. So ఇట్లా అంటే ఒక పట్టు చీరలే కాదండి, ఫ్యాన్సీ చీరలు కూడా ఈ మేళాలో మీకు చాలా అంటే చాలా తక్కువ ధరలో వస్తున్నాయి.
fancy కూడా
నవంబర్ సిక్స్త్ అన్నారు కదా, ఎన్ని డేస్?
నవంబర్ సిక్స్ నుంచి టెన్త్ దాకా, టెన్త్ వరకు ఫోర్ డేస్ మాత్రమే
టెన్త్ వరకు, ఫోర్ డేస్ ఉంటుంది. ఫోర్ డేస్ మాత్రమే. సో వచ్చేసేయండి. మన ఆశు సిల్క్స్ కొత్తపేటలో ఉంటుందండి. అష్టలక్ష్మి కమాన్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు.
ఆన్లైన్.